బ్రిడ్జ్ ఇక్కడ స్టార్ట్ అయింది, ఎంత దూరం ఉన్నది చూడండి, అక్కడ వరకు ఉంది. మా బావ అక్కడ వరకు వెళ్ళిండు. వద్దు ఇక్కడ నుంచి సల్ల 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 ఈత కొట్టుకుంటూ అంత దూరం పోయిండు. వద్దు అంటే ఇంటలేడు, అక్కడ ఆట ఆడుతుండు. మళ్ళీ అక్కడి నుంచి నా ఇక్కడ వరకు వస్తాడు. మీకు కనిపిస్తుందా? ఎండ, సూర్యుడు ఉన్నాడు, వస్తున్నాడు, స్టార్ట్ అయ్యిండు బా. అక్కడ ఒక మనిషి వస్తున్నాడు, మీకు కనబడుతుండొచ్చు. బ్రిడ్జ్ ఆ మూల నుంచి ఆ మూల నుంచి ఇక్కడ వరకు ఈదుకుంటూ వస్తున్నాడు పా. చూడండి అక్కడ వస్తున్నాడు. ఇంత సాహసం అవసరమా? అనవసరం, నాకు టెన్షన్, నాకేమో ఈత రాదు. ఇంత దూరం ఈత కొట్టుకుంటా షో బా ఆటలు ఆడకయ్యా స్వామి, నిద్రపోయి ఆడ ఆటలు ఆడుతుండనే ఏం చేయాలి? పామనేరు నది మధ్యలో ఉండి ఎందుకు అట్లా చేస్తుండు మా బావ, నాకు అర్థమైంది. టెన్షన్ అయ్యాకయ్యా సారు, తొందరగా రా, నాకు భయం, నాకేమో ఈత రా, అక్కడ నాకు రాలేను, అక్కడ అందరినీ పిలవాలి ఇక. ఇక్కడ రా సారు, నువ్వు నువ్వు ఈత కొట్టిన కాడికి చాలు కానీ. మచ్చా బా బ్రిడ్జ్ మధ్యలో ఉన్నారు, రండి. అయ్యో ఈయన ఇంటలేడే మాట. ఆ బ్రిడ్జ్ మీరు చూసిన ఎంత పొడుగుంది, ఆ మధ్యలో అవసరమా ఇక్కడ? ఐదు నిమిషాలు నాకు టెన్షన్ ఇస్తుండు ఈయన. ఏ బండి పోతున్నా, అన్నీ పోతున్నా. అయ్యో అయ్యో అయ్యో, ఎందుకు పోయినారు బావ అంత దూరం? ఆపు, మీరు ఇక్కడ రండి, కొంచెం దగ్గర ఉండండి, నాకు భయం అవుతుంది పా. నాకు ఈత రాదు, నాకు ఈత వచ్చిందంటే నేను అక్కడ వచ్చేస్తాను. నాకేమో ఈత రాదు, అందరినీ పోయి పిలవాలా అట్లా ఉంది మైండ్. అక్కడి నుంచి దూకి మీ మీరు ఏమో కాలు గిట్లా అట్లా ఇరికిందేమో భయం అయిపోయింది. అక్కడ ఏముంది కనిపిస్తుందా? ఎండకు కన్నులా కనిపిస్తలేదు, ఎండ మీద వస్తుంది. మధ్యలో ఎక్కడ చూసినా సౌండ్ వస్తలేదు. ఏం ధైర్యంతో పోయినారు అక్కడ?
నువ్వు కూడా
నేనున్నానా? నాకేమో స్విమ్మింగ్ కూడా తెలియదు బావా.
ఇట్లనే పేపర్లు వేసేస్తావు కదా.
పేపర్లు వేయడం కాదు, అక్కడ మొత్తం పోయి దూకమని చెప్తా అందరు బండి ఆపి. నీటితోని మజాక్ చేస్తున్నారు మా బావ. ఇక్కడ వరకు వచ్చేసింది బ్రిడ్జ్ వరకు, అక్కడి నుంచి ఇక్కడ.